వెల్కమ్ టు అందరికి నమస్తే బాగున్నారు కదా అందరు బాగానే ఉంటారు ఎందుకంటే పక్కన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు మంచిగానే ఉంటారు జాలిరీ నవ్వుతే తప్పు జాలిరీ ఏడుస్తే తప్పు జాలరీ ఒకరితో మాట్లాడితే తప్పు జాలరీ కూసుంటే తప్పు జాలరీ నిల్చుంటే తప్పు జాలరీ నవ్వుతే ఓవర్ జాలిరి పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నా కామ్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలాగా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా అయినా ఎంత చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా మాట్లాడితే రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జానర్ రెండో పెళ్లి జానలేరికి రెండో పెళ్లి ఆడోళ్ళు మొగ్గు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జానవలి తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికితే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లలు చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ ఎఫ్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని మంచుకుంటుంది పద్ధతి ఉంటుంది దీ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఇంత ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీజ్ గలీష్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అందుకని ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ నాకుంది చచ్చిపోవాలి ఇవన్నిటికీ దూరంగా ఎక్కడికి వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తుంది నాకు నిజంగా లేనట్టున్న లైఫ్ లేకపోతే దీని వల్ల నేను ఖచ్చితంగా చచ్చిపోడు ఒకవేళ నేను నిజంగా చచ్చిపోతే కారణం మీరే ఇద్దరు గుర్తుపెట్టుకుండేది ఇంత నరక మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు నా మీద పడేందుకు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా అనుకుంటే కానీ రోజు అర్థమైన వాళ్ళతో నేను మాటలు ఆడుతున్నాను సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు వెళ్ళి చచ్చిపోతారు ధైర్యంగా బతుకు చచ్చి పింద కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక నాకు ఈ రోజు అనిపిస్తుంది కోపిక నశించింది చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి కలిసి వాయిస్ పెట్టడం మీ అమ్మ తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడితే మీకు అప్పుడు అర్థమైతుంది బాధ రోజు మాట్లాడలేదు కన్నా గోపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు చెప్పుకోవాలి కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ మీ పెట్టుకుంటే బాగుంటది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోవడం ఎందుకు కొడుకుని మంచి చదువుకొని మంచి పైజాల్లో చూడాలనుకు నేను చూడలే నాకు అర్థమవుతుంది మధ్యలో పోతా ఇది ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మానే తప్పు నా తమ్మురాని మాట్లాడితే తప్పు ఎవరు వాడికి లింకులు వేస్తారు ஜனக்கூசி நேர்ச்சு ஜாணக்கூடா மந்த நோயே கம்பிக்க చాలా మంది అమ్మాయిలు సూసైడ్ తీసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయింది రోగిలకి ఏం వచ్చిందని నేను అన్నా గానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇబ్బంది అనిపిస్తుంది అరే నిజమే కదా బాధ పడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు మీరు సంతోషపడతారు కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతుకొద్దు చాలా తప్పు